పిల్లలకి రెడీ చేసి నేను కూడా స్కూల్కి బయలుదేరాలంటే టిఫిన్ చాలా చాలా ఫాస్ట్గా తినాల్సి ఉంటుంది అప్పుడప్పుడైతే. సో నేనైతే అలాంటి ఫాస్ట్గా తినే టైంలో ఓట్స్ని ప్రిఫర్ చేస్తాను. ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నా స్పూన్ చూపిద్దామని. అదైతే నా చిన్నప్పుడు సెర్లాక్ స్పూన్ అనమాట. ఆల్మోస్ట్ 31 ఇయర్స్ బ్యాక్ నేను చిన్నప్పుడు మా మమ్మీ నా కోసం యూజ్ చేసిన సెర్లాక్ స్పూన్ ని నేనైతే ఇప్పుడు నా టిఫిన్ కి యూజ్ చేస్తున్నాను అనమాట. మా పిల్లలు ఎప్పుడు అడుగుతుంటారు, ఎందుకమ్మా అంత చిన్న స్పూన్ తో తింటావని చెప్పి. వాళ్ళకి చాలా సార్లు చెప్పాను ఇది నా చిన్నప్పుడు సెర్లాక్ స్పూన్ అని చెప్పి. ఇది చాలా స్పెషల్ నాకు ఎన్ని స్పూన్స్ ఉన్నా సరే. బుడంకాయలు ఇద్దరు అయితే స్కూల్ కి బయలుదేరిపోయారు. నేనైతే ఈరోజు స్కూల్ నుంచి వచ్చినప్పటికి 1:10 అయిపోయింది. ఎప్పుడు ఇంత లేట్ అవ్వదు, కాకపోతే ఈరోజు బస్ మిస్ అయిపోయాను. సో నేను మళ్ళీ దానికి కనెక్టింగ్ ట్రైన్ క్యాచ్ చేసి ట్రైన్ ద్వారా వచ్చాను అనమాట ఇంటికి. వీకెండ్ వచ్చినా ఏదైనా సెలవు వచ్చినా సరే నేను వెజిటేబుల్స్ అన్ని చాప్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటాను. అది ఈరోజు నాకు బాగా హెల్ప్ అయింది. మంచిగా టోఫు, మష్రూమ్, ఇంకా బీన్స్, ఇంకా పొటాటో, ఒక 4-5 వెజిటేబుల్స్ వెరైటీస్ అన్ని వేసేసి మంచిగా మష్రూమ్ బిర్యానీ అయితే చేసేసాను. ఇంకా పుదీనా కూడా వేసి మంచిగా బిర్యానీలో తాలింపు పెట్టేసి మంచిగా డిష్ అయితే ఎంజాయ్ చేశాను. లేట్ గా చేసినా చాలా లేటెస్ట్ గా మంచి టేస్టీగా కుదిరింది. మీకు గనక నా one pot recipe నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.